కొత్త దయ్యం పాత దయ్యం. ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. పొలం పనులకు బండి లాగటానికి అతని వద్ద రెండు ఎడ్లు ఉండేవి. వాటిలో ఒకటి చనిపోయింది. దానికి బదులుగా మరొక ఎద్దును కొనుక్కురావటానికి రైతు తన కొడుకును వెంటబెట్టుకుని ప్రయాణమయ్యాడు. దారిలో తినటానికి రైతు భార్య వాళ్ళ కోసం 3 సజ్జ రొట్టెలు కాల్చి మూటకట్టి ఇచ్చింది. తండ్రి కొడుకులు సంతకు వెళ్ళి వెతకగా వెతకగా ఒక ఎద్దు దొరికింది. బేరం కుదుర్చుకుని ఆ ఎద్దును కొని తిరిగి వస్తూ దారిలో ఒక దిగుడు బావి కనబడితే అక్కడ రొట్టెలు తినడానికి తండ్రి కొడుకులు మెట్లు దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నారు. రైతు కొడుకు మూట విప్పి 3 రొట్టెలుండడం చూసి, నాన్నా, నాకు పెద్ద ఆకలిగా లేదు, నీకు 2 నాకు 1 అన్నాడు. ఆ దిగుడు బావిలో 3 దెయ్యాలు కాపురం ఉంటున్నాయి. రైతు కొడుకు అన్న మాటలకు అవి హడలిపోయి పైకి వచ్చి, బాబ్బాబు, మమ్మల్ని తినకండి, మీరు ఏం పని చెబితే అది చేస్తాం అన్నాయి తండ్రి కొడుకులతో. రైతు అవి దెయ్యాలని తమను చూసి భయపడ్డాయని గ్రహించి, మా వెంట వచ్చి మేం చెప్పిన పనులన్నీ చేస్తే మిమ్మల్ని తినం అన్నాడు. మీరు ఏం చెయ్యమంటే అది చేస్తాం అన్నాయి దెయ్యాలు విధేయతగా. రైతు అతని కొడుకు కొత్త ఎద్దుతో పాటు దెయ్యాలను కూడా ఇంటికి తీసుకువెళ్ళి వాటి చేత అడ్డమైన చాకరీ చేయించుకోసాగారు. ఈ దెయ్యాల సంగతి ఇలా ఉండగా వాటిని అప్పుడప్పుడు చూడవచ్చే దెయ్యాలు బావిలో అవి లేకపోవడం గమనించి విచారించగా ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి వాటిని వెంటబెట్టుకుపోయినట్లు తెలిసింది. ఆ పాత దెయ్యాలను వెతుక్కుంటూ ఒక కొత్త దెయ్యం రైతు ఇంటికి వచ్చి వాటిని ఒక పశువుల కొట్టంలో చూసి, మీరు మీ బావిని వదిలిపెట్టి ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడిగింది. మా కష్టాలు ఏమని చెప్పం, ఇద్దరు మనుషులు మేము ఉండే బావిలో దిగి మమ్మల్ని తింటామని భయపెట్టి మా చేత చాకరీ చేయించుకుంటున్నారు అని పాత దెయ్యాలు లబలబలాడాయి. అదెంత పని, నేను ఆ మనుషులను అమాంతం చంపేస్తాను, నన్ను ఈ మూల దాక్కోనియ్యండి అన్నది కొత్త దెయ్యం. ఇంతలో రైతు కొడుకు పశువుల కొట్టంలోనికి వచ్చారు. తండ్రి కొత్త ఎద్దును చూసి కొడుకుతో, ఒరే, ఈ కొత్త దానికి వాతం చేసింది, వాత పెట్టడానికి గరిటె కాల్చి ఉంచాను, దాన్ని పట్టుకురా అన్నాడు. దాక్కుని ఉన్న దెయ్యం హడలిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి రైతు కాళ్ళ మీద పడి, బాబోయ్, నాకు వాతలు పెట్టవద్దు, నేను కూడా పాత దెయ్యాలు చేసే పనులన్నీ చేస్తాను. వాళ్ళు పొలం నుంచి పత్తి మాత్రమే తెస్తున్నారు, నేను దాన్ని ఏకిపెట్టుతాను అన్నది.
ఆ మాట నేనే చెబుదామనుకుంటున్నాను. ఇక మీద నాకు పొలం నుంచి తెచ్చే ముడిపత్తి చాలదు, ఏకిన దూది కావాలి అన్నాడు రైతు. తరువాత పాత దెయ్యాలు కొత్త దెయ్యాన్ని తిట్టుతూ, నీ ప్రయోజకత్వం అడుక్కు తిన్నట్లే ఉంది. మమ్మల్ని చెర విడిపిస్తానని ప్రగల్భాలు పలికి ఉన్న చాకిరీకి పత్తి ఏకడం పని ఒకటి కొత్తగా తెచ్చిపెట్టావు అన్నాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.